చాలా ఈ చంద్రబాబు గారు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారేమో అనిపిస్తుంది. ఆయన డెబ్బై నాలుగేళ్ల వయసులో ఏది పడితే అది మాట్లాడటంతో జనంలో పలసనవుతాడన్న సంగతి కూడా ఆయన మర్చిపోతున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణ చేశారంటే ఏదో ఇక నడిచిపోద్ది అనుకోవచ్చు. ఇప్పుడు ఆయన చాలా సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రిని ఆయనే చెప్పుకుంటాడు కదా, నేను వాళ్ళ సంగతి చూస్తా వీళ్ళ సంగతి చూస్తాను అంటాడు కదా. మరి జగన్ గారు కుట్రలు ఎట్లా చేస్తాడు? అంత సమర్థుడైన ముఖ్యమంత్రి పరిపాలన సాగుతూ ఉంటే అంటే ఆయన అసమర్థుడని ఒప్పుకుంటున్నాడా? అంటే ఎదుటి వాళ్ళు కుట్రలు చేస్తే చేస్తే కూడా ఈయన చేతులు ఎత్తుకుని చేష్టలుడిగి కూర్చుంటాడా? ఏమో ఇంత ఏంటంటే తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి ఆరోపణలు చేస్తుంటారు. నిజానికి జగన్ గారు కుట్ర చేయదలిస్తే ఏ గత ఐదేళ్లలో ఎన్నైనా చేసి ఉండొచ్చు. ఆయన చేయ ఆయన చేయలేకపోవటమే ఈయనకి అడ్వాంటేజ్ అయింది తప్ప, ఈయన తెలివితేటలు ఏంటంటే చంద్రబాబు గారి తెలివితేటలు తను ఏం చేసి చేయదలుచుకుంటాడో దాన్ని ఎదుటివాడు ఏంటంటే ముందు ఆరోపిస్తాడు, ఆరోపిస్తే విస్తారంగా ప్రచారం చేయిస్తాడు, చేయించి జనాన్ని ఎంతో కొంతమందిని నమ్మేలాగా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. సో అందులో భాగంగానే ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. ఇప్పుడు విషయం ఏంటి, బుడమేరు రెగ్యులేటరు ఆకస్మికంగా విడుదల వదలటం వల్ల విజయవాడ మునిగింది అనేది ప్రధానమైన సమస్య. దానికి కారణం ఏంటి? ఒకటి ఆ మీడియా పవర్ హౌస్ పవర్ ప్లాంటు, రెండు చంద్రబాబు గారి ఇల్లు పూర్తిగా మునగకపోవటం, మునగకుండా ఉండాలంటే మునగకుండా ఉండకుండా జాగ్రత్త పడటం, అలాగే కరకట్ట దాటి అమరావతి వైపు ఈ కృష్ణా నీరు వెళ్ళిపోయింది అనుకో, ఇదంతా వచ్చి అదనంగా వచ్చే నీళ్ళు అవుతాయి కదా. సో ఇవన్నీ వచ్చి కొట్టే వెనక్కి దాన్ని అది ఇంకా అమరావతి అంతా ఇప్పటికే కొంత వర్షాలని కొండ వీటి వీటి వల్ల కొంత మునిగింది కదా, ఇంకా శాంతం మునిగిపోతే ప పరపతి పోద్దనే భయంతో ఇట్లాంటి పిచ్చి ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు బోట్లకు సంబంధించి మరి చ చంద్రబాబు గారు ప్రతిపక్షం ఉన్నప్పుడు అంటే జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా రెండు రెండు బోట్లు వచ్చి కొట్టుకుని కూడా అప్పుడు కూడా జగన్ గారే చేశాడు, అప్పుడు జగన్ గారే చేశాడని చెప్పాడు. చే ఎందుకు చెప్పాడంటే నా తన్నిళ్ళు ముంచడానికి అని చెప్పాడు. ఇప్పుడేమో కుట్ర అసలు ఏకంగా బ్యారేజీని పగలగొట్టడానికి. చాలా దుర్మార్గం. ఇలాంటి ఆరోపణలు చేసేటప్పుడు కొంత బాధ్యతగా వ్యవహరించాలి. ఈ ఒక ముఖ్యమంత్రి అయ్యండి అలాంటి మాటలు మాట్లాడితే అవన్నీ అబద్ధాలని ఆయనకి తెలుసు. ఆత్మ మనుషులకి రాజకీయ ఆత్మ అనేది ఒకటి ఉంటుంది సామాన్య మానవులు మన బోటి వాళ్ళకి, కానీ రాజకీయ నాయకులు ఆత్మహత్యతో వాటితో ఏం పని ఉండదో ఏం పోడో. కానీ దురదృష్టం అది. ఆయన అంటే ఎవరికైనా ఇన్నిసార్లు గెలిచిన ముఖ్య వ్యక్తిగా ముఖ్యమంత్రిగా గౌరవం ఉంటుంది, కానీ ఆ గౌరవాన్ని ఆయన నిలబెట్టుకోవాలనేది మా బోటి వాళ్ళని చెబుతాం. లేదు లేదు నేను నాది ఇదే పందా అంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఆ పది రోజులకి ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో వరద బాధితులకు సాయం అందలేదని వస్తుంది. అసలు అందలేదని నేను అంటల్లా, మెయిన్ రోడ్ల వరకు, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు కొంత వెళ్ళారు. వాలంటీర్లను వద్దన్నారు ఆ రోజుల్లో, ఇప్పుడు వాలంటీర్లు కూడా వాడుకోవాల్సి వచ్చింది. ఆ రేషన్ వాహనాలతో అసలు ఎందుకన్నాడు, ఇప్పుడు రేషన్ వాహనాలను జనం అడుగుతున్నారు, ఇంటింటికి పంచమని అడుగుతున్నారని ఆయన చెప్పాడు. సో ఇవన్నిటినీ కప్పిపుచ్చుకోవడం కోసం ఏదో ఒకటి ఆరోపణ చేయటం. నిమ్మల రామానాయుడు గారు ఏం చెప్పాడు, అది బోట్లకి ప్లాస్టిక్ వైర్ కట్టి ఆపారు అక్కడ, అందువల్ల అవి తెగి వచ్చినాయి అని చెప్పాడు. మీనేమో కుట్ర అంటాడు. ఆడు ఆ యజమానులు ఎవరు ఎవరు తలశిల రఘురామ్కి బంధువులని, బంధువులు అన్ని పార్టీలోనే ఉంటారు. ఇప్పుడు మీ బంధువులు అన్ని పార్టీలో ఉండరా, నా బంధువులు అన్ని పార్టీలో ఉండరా? ఆ మాటకు వస్తే చంద్రబాబు గారి బంధువులు ఆయా పార్టీలో లేరా? ఉంటారు కదా. అవన్నీ ఆయన ఏమి అరే తెలియనట్టుగా మాట్లాడితే ఎట్లా? మరి లోకేష్ గారు ఇప్పుడు బంధువేమో బంధువుల దగ్గరికి వెళ్ళకూడదంట, లోకేష్ గారి దగ్గరికి వస్తే ఆయన పార్టీ వాడు కాదంట. లోకేష్ గారి పక్కన కూడా నిందితుడు షాద్రా ఆ ఫోటో కూడా ఉంది కదా. సో ఇవన్నీ ఆయన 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 తను తప్పు చేస్తున్నానని తెలిసి కూడా ఎదుటివాడి మీద ఆ నెపం నెట్టి కుట్రనో ఇంకోటనో చెప్పి చేతులు దులుపుకుంటారు. ఆయనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఈనాడు ఆంధ్రజ్యోతి అచ్చంగా అబద్ధాలు రాయటం, ఆయన ఏం చేస్తే దానికి భజన చేయటం కారణంగా నడుస్తూ ఉంది కొంతకాలం. ఇటువంటి మనం చూడాల్సింది. నేనైతే ఆ ఊరు వెళ్ళలేదు, కానీ వచ్చిన వీడియోలు, టీవీల్లో వచ్చిన వార్తలు ఇది చూస్తే మునిగినట్లే కనపడుతుంది. ఎందుకు ఆయన ఇల్లు అయితే మునిగింది కదా, అందుకే కదా ఆయన అక్కడి నుంచి కలెక్టరేట్కి వెళ్ళిపోయింది. ఆయన ఇల్లు రాజధానిలో ఉన్నట్టా లేనట్టా అది ముందు చెప్పమని. ఆయన ఇంటి ఆయన ఇంటి పక్కనే ఉన్న మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో ఎట్లా ఎంత పెద్ద ఎత్తున నీరు వచ్చిందో అందరూ చూశారు కదా. ఈయనకంటే మోటార్లు పెట్టి అన్నీ పెట్టి ఆ వచ్చిన వాటర్ని వచ్చినట్టు తోలు తోలితే కూడా కింద ఈ గ్రౌండ్ ఫ్లోర్ అంతా మునిగిందని కదా, అధికారులు వద్దంటేనే కదా కలెక్టరేట్కి మారింది. అది ఆయన ఏ ఆయన అబద్ధాలు ఆడతారనేది జనరల్గా ఉన్న అందరికీ అభిప్రాయం. వాటిని పదే పదే కన్ఫర్మ్ చేస్తూ ఆయన వ్యాఖ్యానిస్తుంటారు. పోనీ అంతవరకు ఏదో డబాయించి ఏదో రియల్ ఎస్టేట్ పడిపోద్దనే బాధతోటి చెప్పాడంటే అదొక రకం. కానీ ఎదుటివాడి మీద ఆరోపణ చేయటం, పైగా పూడ్చిపెట్టాలి శ్మశానం పూడ్చిపెట్టాలంటే ఏంటి దాని అర్థం? అంటే ఎవ ఎవరో ఒకరిని హత్య చేయమని చెబుతున్నాడా? అంటే అప్పుడు శ్మశానం అయిపోయినా పర్వాలేదు, అమరావతిలో పూడ్చిపెడితే అది శ్మశానంగా ఉండదా? వాళ్ళు ఎవరో శ్మశానం అన్నారు, వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాలి. సంఘ బహిష్కరణ చేయమని రాజ్యాంగంలోనూ చట్టాల్లోనూ ఎక్కడన్నా ఉందా వ్యతిరేక అభిప్రాయాలు చెప్తే? ఈయన పూడ్చిపెట్టమంటే ఎవరన్నా హత్యలు చేశాడు పూడ్చిపెట్టమనా? అంటే ఈయన అమరావతిని శ్మశానం చేయమని చెప్పినట్లు అయింది కదా. ఆయన ఆ మాట ఆ పాట అర్థం చేసుకోకుండా ఆయన చాలా పవిత్రమైన దాన్ని ఆయనే శ్మశానంగా చేయండి అన్నట్లుగా పూడ్చిపెట్టండి అంటే నాకైతే నచ్చల. ఆయనకి దాని అర్థం తెలియక మాట్లాడాడో లేకపోతే ఆయనకు వచ్చిన అనేక తిట్లు తిడుతున్నాడు కదా ఈ మధ్య, అందులో భాగంగా కొత్త తిట్టాను ముందు తిట్టాడో కానీ అది అది కరెక్ట్ కాదు. అంత పెద్ద ఆయన ఆ రకంగా మాట్లాడటం, పరువు పోగొట్టుకోవటం. అమరావతిలో వస్తాయి, అక్కడ రాజధాని పెట్టొద్దని శివరామకృష్ణన్ కమిటీ చెబితే చెప్పింది అంటాడు. ఆ శివరామకృష్ణన్ కమిటీ రిపోర్ట్ ఏమో పక్కన పడేసి నారాయణ కమిటీని తీసుకొచ్చి వాళ్ళకి ఏది కావాలంటే అది చేసుకుని కింద మీద పడుతున్నారు. అక్కడ మరి నలభై యాభై మీటర్ల లోతులోకి వెళ్ళి ఎందుకు ఫైల్ ఫౌండేషన్ వేయాల్సి వచ్చింది? దానికి ఏదో పెద్ద పేరు పెట్టి కా కనిపెట్టేశారు చంద్రబాబు గారిని ఆ రోజుల్లో ప్రచారం చేశారు కదా ఆ ఫై ఆ ఫౌండేషన్ మీద. ఇవన్నీ ఏంటంటే డ్రా ఈ ఈ డ్రామాలు అంతులేని డ్రా కథలాగా మారిపోతున్నాయి. అది ఆయన ఎలకాలం సాగుద్దంటే ఏమో ఇటువంటి వాళ్ళకి సాగుద్దేమో తెలియదు కానీ బట్ సాగకూడదని మాత్రం నా అభిప్రాయం. అమరావతి నీళ్లు మునిగినాయా లేదనేది ఆయన మీడియా నెట్బెట్టుకెళ్ళి చూపిస్తే తెలిసేది. ఆయన ఇల్లు ఇక్కడ ఉంటే, సచివాలయం ఆయన పక్కనే ఉంటే మరి వరద లేకపోతే ఎందుకు సచివాలయానికి వెళ్ళి కూర్చోలేదు? సచివాలయ ఉద్యోగస్తులందరూ ఎందుకు ముందుగానే ఆఫీసులు బాబు మేము వెళ్ళిపోతాం భయం వేస్తుంది, కరకట్టమైన నీళ్ళు వస్తాయి అంటున్నారని ఎందుకు వెళ్ళిపోయారు? హైకోర్టు మధ్యాహ్నం రెండింటికి ఎందుకు క్లోజ్ అయిపోయింది? ఇవన్నీ వాస్తవాలు. నీరు కొండ ప్రాంతం అంతా ఎందుకు మునిగింది? కొండవీటి వాగు ఇవన్నీ వచ్చినాయి కదా, వచ్చి మొత్తం అంతా జల జల ఎవరో కొందరు మీ మీలాంటి మిత్రులు వీడియోలు కూడా తీశారు. అదే హైకోర్టుకి వెళ్ళే దారి అంటే ఎటు చూసినా ఆ పక్కన పైపులు కనపడుతున్నాయి, నీళ్లు కనపడుతున్నాయి. మరి అసలు ఏమి నీళ్ళు రాకపోతే, అసలు నిలబడకపోతే ఎటు ఎటు పోవాలి కదా. అక్కడ పరిస్థితి ఏంటంటే ఆ కొండవీటి వాగు కృష్ణలో కలవాలి. కృష్ణలో కలవటం కోసం ఈయన మళ్ళీ అది ఎదురు దానకుండా ఉండడం కోసం ఈయనే లిఫ్ట్ పెట్టాడు. ఆ లిఫ్ట్ అయినా కూడా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఇంకా రెండు మూడు వాగులు ఉన్నాయి ఉన్నట్టున్నాయి. అవన్నీ వస్తుంటాయి సహజం. మూడు పంటలు పండే భూమినేమో విధ్వంసం చేసి ఎదుటి వాళ్ళని విధ్వం ఒక అక్రమ నిర్మాణాన్ని గురిస్తే విధ్వంసాన్ని ప్రచారం చేస్తాడు. ఇప్పుడు ఆయన అక్రమ కట్టడంలోనే ఉంటాడు, అది ఆయన గొప్పతనం. ఇప్పుడు తెలుగుదేశంకి బ బలం బలహీనత మీడియానే. బలం ఏంటి? అబద్ధాలు ప్రచారం చేయడం. బలహీనత ఏమిటి? వాళ్ళు ఏ అబద్ధాలు ప్రచారం చేసినా ఆయన కూడా వాటిని నమ్మటం. ఆయన నమ్మి ఆయనే ఓహో మనం బల చెప్తున్నాడే అనుకుని జనాన్ని ఫూల్స్ చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ జనం ఎప్పుడు ఫూల్స్ అవుతారా అనేది నాకున్న సందేహం. అధికారం ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళు మాట్లాడటానికి భయపడవచ్చు, కేసులు పెడతారని వేధిస్తారని ఒక భయం కూడా ఉండవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే చంద్రబాబు గారు ఈ వయసులో ఆయన తెలుసుకోవాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, అధికారంలో ఉన్నారు, వెలగలేరు వద్ద గేట్లు ఉన్నాయో లేవో తెలుసుకోవాలి. కానీ జగన్ గారినేమో అజ్ఞానం అది అని అన్నారు. ఇప్పుడు మరి ఎవరిది అజ్ఞానం అయింది? అది ఆయన ఎందుకు అనిపించుకోవటం? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆయన, అందుట్లో సుదీర్ఘకాలం ఆయన అంత అదృష్టవంతుడైనటువంటి నేత ఇంకొకడు లేడని నేను అనేకసార్లు చెబుతూ ఉంటా. ఆయన ఎంత కాంట్రవర్షియల్ అయినా కూడా ఆయన అదృష్టం ఆ రకంగా తన్నుకొస్తూ ఉంటుంది. ఆయన మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారు. దాన్ని నిలబెట్టుకుని పది మంది యొక్క ఆదరణ పొందవలసిన వ్యక్తి ఈ తరచూ అబద్ధాలు చెప్పడం, తన ఫెయిల్యూర్స్ని ఎదుటివాడి మీద రుద్దటం, పది రోజులుగా వాటర్ అట్లాగే ఉండటం ఏంటి, దాన్ని మొత్తం డ్రైన్ అవుట్ చేయడానికి ఏం చేయాలనేది ఆలోచించకుండా ఆయన సిసోడియా గారు ఏం చెప్పారు? అవును మాకు తెలుసు వరద వస్తుందని, జనం మునుగుతారని కూడా తెలుసు అని చెప్తున్నాడు కదా, ఆల్మోస్ట్ అట్లాగే చెబుతున్నారు కదా. అయినా కూడా జనం వెళ్ళర్లే అని చెప్పి మేము హెచ్చరికలు జారీ చే- ఎంత బాధ్యతారాహిత్యం అంటే ఆ ప్రభుత్వం ఎంత అధ్వానంగా పనిచేస్తోంది అని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అక్కర్లేదు. ముందు దాన్ని సరి చేసుకోకుండా ఈయన ఎదుటివాడు జగన్ గారి మీద వాళ్ళ మీద దాడి చేస్తే ఏం ఉపయోగం? జగన్ గారి మీద ఎదురు దాడి చేసి మొత్తం ఇష్యూ అంతటిని అతను ఆయన పేరు నెట్టేసి ఈ కథ నడపాలని ఆయన ప్రయత్నం. అది ఇప్పుడు ఈ మూడు నెలలుగా ఎంత హింస చూసాం, విధ్వంసం చూసాం. బహుశా బా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత ఘోరమైనటువంటి పరిపాలన మనం ఎప్పుడు చూడాల. అట్లా అని చెప్పి ఇప్పుడు అసలు బాధితులకి ఏం వెళ్ళట్లేదని నేను అంటలే, వెళ్తాయి ఖచ్చితంగా. గవర్నమెంట్ అయిన తర్వాత ఎంతో కొంత వెళ్ళాలి కదా. అయితే అందరికీ వెళ్ళలేదు అనేది ప్రధానమైన విమర్శ. మొదటి నాలుగు రోజులు అయితే అసలు దాదాపు మెజారిటీ పీపుల్కి అందలేదు, అది వాస్తవం. వాళ్ళంతా గగ్గోలు పెట్టి నానా శాపనార్థాలు పెట్టిన తర్వాత అప్పుడు వాలంటీర్లను వాడుకుని రేషన్ వాహనాలు వాడుకుని కొంత సర్వీస్ కొంత అందించారు. అయినప్పుడు కూడా ఇప్పుడు చందాలు ఇమ్మని అడుగుతాడు, విరాళాలు ఇమ్మని అడుగుతాడు. ఇది ఎక్కడ గొడవ? పెద్దానికి విరాళాలు అడిగే పరిస్థితి. అసలు నేను నేను అధికారంలోకి వస్తే అసలు అప్పులు ఉండవు, మొత్తం సంపద సృష్టి చేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఇప్పుడు ఏమో అప్పులు చేస్తాడు, ఇంకో పక్క ఏమో విరాళాలు ఇమ్మంటాడు, చందాలు ఇమ్మంటాడు. ఏందో ఆయన ఆయన గవర్నమెంట్ ఆయన కథ అట్లా నడుస్తూ ఉంటుంది.